అత్తగారి జబ్బు. నాలుగైదేళ్ల వయసు వాడై ఉండగా రవీంద్రకు తండ్రి పోయాడు. ఆనాటి నుంచి తల్లి శేషాయమ్మ అతన్ని ఎంతో క్రమశిక్షణతో పెంచింది. రవీంద్ర బాగా చదువుకుని కచ్చేరీలో మంచి ఉద్యోగం సంపాదించాడు. అతడికి కోరినంత కట్నంతో పిల్లనిస్తామంటూ చాలా సంబంధాలు రాసాగాయి. అయితే శేషాయమ్మను దేవీ ఆలయంలో కలిసిన బాపాయమ్మ, శేషాయమ్మ, నా మాట విని కట్నం కోసం కక్కుర్తి పడకు. పేదంటి పిల్లయితే భయం భక్తితో ఉంటుంది. నేను కట్నం కోసం ఆశపడి జమీందారీ సంబంధం చేసుకుని అనుభవిస్తున్నాను. నా కోడలు నన్ను కూరాకులో పురుగును చూసినట్టు చూస్తున్నది అన్నది చీర కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ. బాపాయమ్మ మాటలు శేషాయమ్మ మనసులో బాగా నాటుకుపోయాయి. ఒకనాటి సాయంత్రం ఆమె ఆలయానికి వెళ్ళినప్పుడు ఒక ఇరవై ఏళ్ల అమ్మాయి కమ్మని గాత్రంతో దేవీస్తుతి ఆలపిస్తున్నది. ఆ అమ్మాయి ముఖంలో లక్ష్మీకళ ఉన్నది. ఆ అమ్మాయి ప్రసాదం తీసుకుని వెళ్ళాక ఆమెను గురించి పూజారిని అడిగింది శేషాయమ్మ. నువ్వెరగవా, షావుకారు దగ్గర పద్దులు రాసే పరాంకుశం కూతురు రత్న. పేరుకు తగ్గట్టుగా రత్నంలాంటి పిల్ల. తల్లి లేదు పాపం. ఆ పరంకసానికి కట్నం ఇచ్చి పెళ్లి చేసే స్తోమత లేదు. ఆ దేవుడే కరుణించాలి అన్నాడు పూజారి. ఆ క్షణంలోనే రత్న తనకు అన్ని విధాలా తగిన కోడలుగా తోచింది శేషాయమ్మకు. ఆమె స్వయంగా పూనుకోవటంతో నెల తిరక్కుండానే రవీంద్ర రత్నాల వివాహం జరిగిపోయింది. కాపురానికి వచ్చిన రోజు రత్న అత్తగారి పాదాలకు నమస్కరించి, నా పాలిట దేవత మీరు. మీరు ఎలా చెబితే అలా నడుచుకుంటాను. మీరిక వంటింటి ఛాయలకు రావద్దు. హాయిగా కాలు మీద కాలు వేసుకుని కూర్చోండి. నేను అన్నీ మీ చేతికి అందిస్తాను అన్నది. కోడలి మంచితనానికి మురిసిపోయింది శేషాయమ్మ. ఆ రోజు మొదలు శేషాయమ్మకు పూర్తి విశ్రాంతి లభించింది. ఆవిడకు కాలు కదిపే అవసరమే లేదు. రత్న కన్నతల్లి కన్నా ఎక్కువగా అత్తగారిని అమిత ప్రేమతో ఆదరించేది. అయితే ఆరు నెలలు తిరగకుండానే శేషాయమ్మ అంతుచిక్కని వ్యాధితో మంచం పట్టింది. ఆమెకు ఎటూ కదలకుండానే గుండెదడ, ఆయాసం, ఎంత తిన్నా నీరసం, పైపెచ్చు ప్రతి చిన్న విషయానికి చిరాకు, కోపం పెరిగిపోయాయి. ఎంతమంది వైద్యులకు చూపించినా ఆమె జబ్బేంటో అంతుబట్టలేదు. మీకు మధుమేహ వ్యాధి లేదు, నీరసమంటూ ఉండకూడదు, రక్తపోటు లేదు, చిరాకు కోపం పెరగకూడదు, గుండె బేషుగ్గా ఉంది. మరి ఆయాసం ఎందుకు వస్తున్నట్టు? అసలు మీకు ఏ జబ్బు ఉన్నట్టుగా కనిపించటం లేదు అంటూనే ఏవో మందులు ఇచ్చేవారు ఆమెను పరీక్ష చేసిన వైద్యులు.
ఆ మందులతో శేషాయమ్మకు ఏమాత్రం స్వస్థత చేకూరలేదు. ఒక సాయంత్రం ఆమె శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ, నీ కడుపున ఒక కాయ కాస్తే చూసి ఆనందపడాలనుకున్నాను, కాని ఆ అదృష్టం నాకు లేదే రత్నం అన్నది కోడలితో. ఆ రాత్రి రత్న కళ్ళనీళ్లతో అత్త అన్న మాటలు భర్తకు చెప్పి, నిక్షేపంలా తిరిగే ఆవిడ అలా మంచపట్టడం చూస్తుంటే కడుపు తరుక్కుపోతున్నది. రేపే ఆవిడను పట్నం తీసుకువెళ్ళి మంచి వైద్యులకు చూపించండి అన్నది. రవీంద్ర మర్నాడే తల్లిని తీసుకుని పట్నం వెళ్ళాడు. ఆ సాయంకాలం రత్న పెదనాన్న కొడుకు రాజారాం ఆమెను చూడవచ్చాడు. ఎలా ఉంది చెల్లి నీ కాపురం అంటూ అతను ఆప్యాయంగా అడగగానే రత్న కళ్ళనీళ్లు పెట్టుకుని అత్తగారి అనారోగ్యం గురించి చెప్పి, అన్నయ్య, ఆవిడకేమైనా అయితే నేను భరించలేను అన్నది. అంతా విన్న రాజారాం తల పంకించి, ఒక వారం రోజుల పాటు పట్నంలో పనిపడి వచ్చి ఒకసారి నిన్ను చూసిపోదామని ఇటు రావటం జరిగింది. మీ ఆయన అత్తగారు పట్నం నుంచి తిరిగి వచ్చాక మళ్ళీ వస్తాను. నన్ను ఒక వైద్యుడిగా మీ అత్తగారికి పరిచయం చెయ్యి, ఆవిడ జబ్బు తగ్గించే ప్రయత్నం చేస్తాను అని చెప్పాడు. రెండు రోజుల తర్వాత శేషాయమ్మ, రవీంద్ర పట్నం నుంచి తిరిగి వచ్చారు. అక్కడి వైద్యులు ఆమెకు అన్ని పరీక్షలు చేసి ఏ వ్యాధి లేదని తేల్చి చెప్పారు. ఆ రోజు సాయంత్రం వచ్చిన రాజారాంను రత్న అత్తగారికి వైద్యుడంటూ పరిచయం చేసి, ఈ మధ్య మా అత్తగారి ఆరోగ్యం ఏమీ బావుండటం లేదు, కాస్త పరీక్ష చేసి చూడు అన్నయ్య అన్నది. రాజారాం శేషాయమ్మ చేయి పట్టుకుని నాడీ పరీక్షిస్తున్నట్టు నటించి, మీకు చెప్పలేనంత గుండెదడ, దానికి తోడు ఆయాసం, అవునా అన్నాడు. అవును బాబూ, అలా అని చెబితే ఏ వైద్యుడు నమ్మటం లేదు అన్నది శేషాయమ్మ దిగులుగా. రాజారాం ఆమె కళ్ళు నాలుక పరీక్షించి, ఈ జబ్బు లక్షణంలో నీరసం కూడా ఉన్నది అన్నాడు. అవును, మంచం దిగి పట్టుమని నాలుగడుగులు కూడా వేయలేకపోతున్నాను అన్నది శేషాయమ్మ. తన రోగలక్షణాలన్నీ కేవలం నాడీ చూసి చెప్పేస్తున్న రాజారాం కేసి శేషాయమ్మ ఆశ్చర్యంగా చూస్తూ, నా బాధలన్నీ చదివినట్టుగా చెప్పేస్తున్నావు బాబూ, ప్రతి వైద్యుడు నాకే జబ్బు లేదనేవాడే అన్నది శేషాయమ్మ నిష్ఠూరంగా. రాజారాం తన సంచిలోంచి నగిషీలు చెక్కిన ఒక చిన్న డబ్బా తీసి శేషాయమ్మకు ఇస్తూ, ఈ డబ్బాలోని చూర్ణం రోజుకు రెండుసార్లు చిటికెడు చొప్పున భోజనం తర్వాత వేసుకోండి. బాగా గుర్తుంచుకోండి, చిటికెడంటే చిటికెడు. దీనితో పాటు మీరు కాస్త వ్యాయామం లాంటిది కూడా చేయాలి. పెరట్లో తోటపని చూడండి. శివాలయానికి వెళ్ళేటప్పుడు ఏ పెళ్లి నడక లాంటిది కాకుండా చురుగ్గా నడవటం అలవర్చుకోండి. మీకున్న వ్యాధి లక్షణాలన్నీ ఒక్క వారం రోజుల్లో మటుమాయమవుతాయి అని చెప్పాడు.
శేషాయమ్మ క్రమం తప్పకుండా రాజారాం ఇచ్చిన మందు వాడుతూ తోట పనితో పాటు ఇంటా బయటా కూడా వేగంగా నడవటం ఆరంభించింది. రాజారాం చెప్పమన్నట్టుగా రవీంద్ర తల్లితో, ఈ రత్న వంట నాకేమీ నచ్చటం లేదు. ఈ మధ్య నోరు చవి చచ్చిపోయిందనుకో. కనీసం ఒక పూట అయినా నువ్వు వంట చేసి పూర్వంలా కమ్మని భోజనం పెట్టు అన్నాడు. కొడుకు మాటలకు శేషాయమ్మ మురిసిపోయి పగటి వంట తను చేయటం మొదలుపెట్టింది. ఇలా రెండు వారాలు గడిచేసరికి శేషాయమ్మకు తను పూర్తిగా ఆరోగ్యవంతురాలైనట్టు అనిపించసాగింది. ఆ తర్వాత ఒకనాటి సాయంకాలం శేషాయమ్మ శివాలయానికి వెళ్ళినప్పుడు రత్నను చూడటానికి వచ్చిన రాజారాం ఆమెను మీ అత్తగారి జబ్బు నయమైపోయినట్టేనా అని అడిగాడు. నీ మందు పుణ్యాన పూర్తిగా నయమైపోయింది. అయినా వైద్యం చదవని నువ్వు అత్తయ్యకు అంత బాగా పనిచేసే మందు ఎలా ఇవ్వగలిగావు అని ప్రశ్నించింది రత్న. ఆ ప్రశ్నకు రాజారాం పెద్దగా నవ్వి, నేను వైద్యం చదవకపోయినా మనుషుల్ని బాగా చదివాను. రోగికి రోగం నయం కావాలంటే ముందు వైద్యుడి మీద గురి, నమ్మకం ఏర్పడాలి. మీ అత్తగారికి నా మీద అలాంటి నమ్మకం ఏర్పడేలా చేసుకున్నాను. పోతే మీ అత్తగారికొచ్చిన జబ్బు కేవలం మానసికం. ఒక్కగానొక్క కొడుక్కు పెళ్లి చేసిన తర్వాత చాలామంది తల్లులకు వచ్చే జబ్బు ఇది. ఆ ఇంట తన ప్రాధాన్యత తగ్గిపోయిందని, కొడుకు చేయదాటిపోయాడని, అతడిక తన అవసరం లేదని మనోవ్యాధి పట్టుకుని ఏదో జబ్బు చేసినట్టుగా భ్రమపడతారు. నేనిచ్చిన మందు మిరియాలు చక్కెర కలిపి దంచిన మిశ్రమం. ఇక నుంచి మీ అత్తగారిని విశ్రాంతిగా కూర్చోమనక మీతో కలిసిమెలిసి అన్ని పనులు చేయనివ్వండి. అన్ని విషయాలలో ఆవిడ సలహా తీసుకోండి. అన్నిటికన్నా ముఖ్యం ఆవిడ అవసరం మీకు తప్పనిసరి అన్నట్టుగా ప్రవర్తించండి. ఇక ఆవిడ్ని భ్రమలు కల్పించే ఏ జబ్బులు అంటవు అన్నాడు. ఇదంతా గుమ్మంలో నుండి వింటున్న రవీంద్ర, నీ మేలు మరువలేను, అమ్మను తిరిగి మామూలు మనిషిని చేశావు అంటూ రాజారాం చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు.